నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బాగున్నారా మురళి గారు?
అమ్మ ఫైన్.
చాలా రోజులైంది మీరు వచ్చి. మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే రెండవ తారీఖు ఇంచుమించుగా గురువు యొక్క మార్పు జరిగింది. వన్ ఇయర్ పాటు ఆ ఆయన వృషభ రాశిలోనే ఉండబోతున్నారు.
అవును
గురువు యొక్క మార్పు డెఫినెట్ గా రకరకాల ఫలితాలను ఇస్తుంది ద్వాదశ రాశుల వారికి కూడా.
అవును.
మరి మీ ప్రిడిక్షన్ ఏంటి మురళి గారు?
వాస్తవానికి కూడా ఈ యొక్క గురుగ్రహము లగ్నంలో ఉన్నా లేదా పన్నెండో స్థానంలో ఉన్నా కూడా కరెక్ట్గా తన రిజల్ట్ అనేటువంటిది ఇవ్వలేదు. ఇప్పుడు ప్రజెంట్గా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కానీ, కర్కాటక రాశి వారికి కానీ, అదేవిధంగా మకర రాశి వారికి కానీ, ఇంకా మనకు ఈ యొక్క మిథున రాశి వారికి కానీ చాలా అద్భుతాలు సృష్టించేటువంటి ఈ యొక్క ఇరవై నాలుగు మే తర్వాత ఆల్రెడీ గత one one and half month నుండే ఈ యొక్క కర్కాటక రాశి వారు కానీ లేదా మకర రాశి వారికి కానీ స్థానచలన కానీ, ప్రదేశ మార్పులు కానీ, జాబ్లో ప్రమోషన్స్ are ఇంకేదైనా మంచి జాబ్ దొరకడం కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ one one and half month బ్యాకే వీరికి రిజల్ట్ ఇచ్చేసింది ఆల్రెడీ.
పరిస్థితి
ఎప్పుడైనా ఒక గ్రహం వచ్చే దానికంటే ముందే ఒక one one and half two months ముందు నుండే మనకు ఆ యొక్క నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా కనబడుతూ ఉంటుంది.
దాని ఇంపాక్ట్ మొదలు పెట్టేస్తుంది వన్ మంత్.
ఆ ఇంపాక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక తులారాశి వారిని చూసుకుంటే ఇదే one one and half two months back నుండి హెల్త్ ఇష్యూస్ కానీ, లేదా మనీ రిలేటెడ్ కానీ, లేదా ఎక్కడైనా మనీ లాస్ అవ్వడం కానీ, మనీ పెట్టుబడి పెట్టడి లాస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా వీరికి ఉన్నది. ఎట్ the same time మనకు కుంభరాశి కుంభరాశి వారికి కూడా స్థానచలనం అంటే ఏదో ఉంది అని చెప్పి జాబ్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఇంట్లోనే ఏదో అంత నెగిటివిటీ ఉంది వేరే హౌస్ అన్న చేంజ్ చేద్దామని కానీ, లేదా ఎక్కడైనా కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ కోసము అమౌంట్ కడదామని కానీ, ఇలా ఈ రెండు మూడు నెలల క్రితము జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి.
కుంభ
మొత్తం మీద ఈ గురువు మార్పు అనేటువంటిది గత సంవత్సరం సంవత్సరంన్నర నుండి లేదు. ఎందుకంటే వక్రం తిరగడము, దాని తర్వాత కొన్ని గ్రహాల మీద చాలా అంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండే. మెయిన్ ఏమిటంటే కన్యారాశి కన్యారాశి వారికి చాలా ఇబ్బంది ఉంది. భార్యాభర్తల గొడవలు కావచ్చును, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కావచ్చును, ఇలా. దీని తర్వాత వృశ్చిక రాశి వారికి ఇరవై ఒకటి నుండి బాగాలేదు.
ఇప్పుడు వీళ్ళకి ఒకంత మార్పు రాబోతోంది.
ఎస్, అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఆల్రెడీ గత వన్ అండ్ హాఫ్ మంత్ నుండే వీరికి కనబడ్డవి. కానీ ఇక్కడ వీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ ఉంటాయి అని చెప్పి మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క గురువు పంచమ దృష్టి, నవమ దృష్టి, నవమము అంటే మనకు అక్కడ మకరం మీద పడుతుంది నీచం. మరి దాని వలన కలిగేటువంటి ఫలితాలు ఎట్లా ఉంటవి? ఇప్పుడు రెండు దృష్టిలు బాగున్నవి, ఒక దృష్టి బాగాలేదు కనుక మరి నీచబడ్డటువంటి యొక్క గురు దృష్టి వలన మనం ఎక్కడ మోసపోతున్నాము, మనకి ఎలాంటి మైనస్ వాతావరణం జరుగుతుంది అనేది మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అందరికి అంటే ద్వాదశ రాశులకు కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
కంప్లీట్ ఖచ్చితంగా.
రైట్ రైట్ మరి చూద్దాము ద్వాదశ రాశులకి కూడా గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు, అలాగే రెమెడీస్ కూడా ఖచ్చితంగా తెలియజేస్తారు కాబట్టి పూర్తిగా వీడియోని చూడండి. అలాగే ఫస్ట్ అంతా ఏదో చెప్తున్నారు ఏదో చెప్తున్నారు అని అనుకోవటం కరెక్ట్ కాదు, ఎందుకంటే వివరంగా ఆ చాట్ ఏంటి, గోచారం ఎలా జరుగుతోంది అనేది మనకి ఐడియా రావాలి. అది చూస్తేనే మనకి ఐడియా వస్తుంది.
అవును, ఇక్కడ గురుగ్రహం ఉన్నప్పుడు మేషంలో శని యొక్క లుక్ రూపకంగా వాస్తవానికి శనికి భయపడాల్సిందే. ఇక్కడ గురుగ్రహమును బ్యాక్ నుండి పట్టేసుకున్నాడు. తన రిజల్ట్ కూడా ఏ రాశుల వారికి కూడా లాస్ట్ ఇయర్ లో ఎక్కువ లేదు, దగ్గర దాకా వచ్చి ఉన్న సందర్భం.
ఇవ్వట్లేదు, ఎక్కువ లేదు.
ఇప్పుడు ఏమిటి, కంప్లీట్ గా తను స్వేచ్ఛగా వెళ్ళిపోయిండు. ఈ దీ దీనికి సంబంధించిన రిజల్ట్ ఇప్పుడు శని లుక్స్ కూడా లేవు అక్కడ. ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి
తప్పకుండా తప్పకుండా. ఇక చూద్దాం ఇప్పుడు ద్వాదశ రాశులకి ఫలితాలు. మరి కర్కాటక రాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారండి గురువు?
తప్పకుండా అమ్మ. గురు మార్పు అనేటువంటిది మేషానికి అద్భుతంగా ఉంటే అటు పిమ్మట కర్కాటకానికి చాలా బాగుంది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా వీరికి అర్ధాష్టమ శని మూలకంగా చాలా ఇబ్బందులలోనే ఉన్నారు. ఇప్పటికీ కూడా ఉక్కిరి బిక్కిరి కాని పరిస్థితులలో ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహము మీకు పదకొండవ స్థానంకు వచ్చినటువంటి సందర్భంలో లాభస్థానంలో గురువు ఉండడం చేత అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, ఇంకా అన్నింట లాభము, చక్కటి పేరు రావడం కావచ్చును, కీర్తి కావచ్చును, అదేవిధంగా విజయ ప్రాప్తి, మంచి పదవి ఏదైనా కూడా దక్కేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి ఎవరైనా రాజకీయవేత్తలు ఉన్నా హా అక్షరం మీద కానీ ఇట్లా తప్పకుండా ఈ యొక్క రాజకీయంలో వారికి ఏదైనా ఒక పదవి దక్కేటువంటి పరిస్థితి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే పదకొండవ స్థానంలో గురువు వీరికి ఖచ్చితంగా ఏదో ఒక స్థానాన్ని ఇవ్వడానికే రాబోతూ ఉన్నాడు, వచ్చాడు అనేటువంటి విషయాన్ని గమనించండి. తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ జరిగేటువంటి యొక్క ఎలక్షన్స్లో కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ మంచి విజయాన్ని పొందేటువంటి పరిస్థితి ఉంది.
విజయాన్ని సాధిస్తారు.
మరి ఇక్కడ గురువు గారు మీకు మూడవ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. మూడవ స్థానం అంటే మనకు అన్నదమ్ముళ్ళు, అంటే మీకంటే చిన్నవారు, మీకంటే చిన్నవారు ఎవరైనా కూడా వారిని మీ తమ్ముళ్ళు కావచ్చును, చెల్లె కావచ్చు, వారికి సంబంధించినటువంటి లావాదేవీలు ఏమైనా ఉన్నట్టయితే పెట్టుకోవద్దును, మనీ రిలేటెడ్. మరలా ఈ యొక్క గురువు మార్పు తర్వాత గొడవలు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ శని చూపు కూడా ఉంది సప్తమ దృష్టి మీద, శని చూపు కూడా ఉన్నది కనుక తప్పకుండా మనీ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాలు ఏమైనా ఉన్నట్టయితే వారితో చర్చించకండి. అలాంటి ఏమైనా లావాదేవీలు ఉన్నా కూడా క్లోజ్ చేసేసుకోండి. ఇక మూడో స్థానం అంటే ఏమిటంటే గత కొంతకాలం ఒక పట్టుదల అనేటువంటి సడలింపు ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క కర్కాటక రాశి వారికి. ఇక్కడ మూడో స్థానంలో గురువు చూపు వలన అనూహ్య ప్రమాదాలు కావచ్చును, కాస్త వ్యవహారం ఏమైనా నాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గురుగ్రహము నాకు పదకొండవ స్థానంలో ఉన్నది అని చెప్పి మనం గల్లా ఎగర వేసుకున్నట్టయితే తర్వాత ఇబ్బంది అవుతుంది ఇక్కడ. కనుక మీరు ఆచితూచి మర్యాదగా ఉంటే మంచి ఫలితం ఇస్తుంది మూడో స్థానం. ఏది వీరికి, వీరికంటే చిన్నవారికి, అంటే వీరికంటే తక్కువ స్థాయి ఉండేటువంటి వారితో మర్యాదగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఇక్కడ మరలా సప్తమ దృష్టి కూడా గోచరిస్తుంది వీరికి. ఏడవ స్థానంలో ఈ యొక్క గురువు యొక్క చూపు పడుతూ ఉండడం చేత కర్కాటక రాశి వారికి వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. మరి ఈ వివాహంలో కూడా మీరు ఒక రెండు మూడు సంబంధాలు తప్పిపోయిన తర్వాత ఏదైనా మంచి సంబంధం అని చెప్పి ఎవరైనా బ్రోకర్లు మిమ్మల్ని మోసం చేసేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి వివాహానికి సంబంధించినటువంటి విషయంలో మాత్రం. మిగిలినదంతా చాలా బాగున్నది. కనుక ఏమైనా ఒకవేళ వివాహం జరిగినా కూడా భార్యాభర్తలలో ఏమైనా అన్యోన్యత లోపించేటువంటి సందర్భం ఉన్నా కూడా తప్పకుండా కర్కాటక రాశి వారు కూడా, ఎందుకంటే వీరికి సప్తమ దృష్టి బాగాలేదు కనుక మీరు కూడా తప్పకుండా కూడా మనం చేసేటువంటి ఈ యొక్క దత్తాత్రేయ స్వామి హోమము, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి లక్ష జపము, ఆ యొక్క స్వామివారి యొక్క మూల మంత్రము లక్ష జపం చేసిన తర్వాత హోమం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు తప్పకుండా అందరికీ కూడా ఆ యొక్క వీడియో చూపించేటువంటి ప్రయత్నం చేద్దాము. కేవలం ఇరవై ఐదు వందల రూపాయలతో మాత్రమే మీ యొక్క గోత్రనామాలు రాయించుకోగలరు. మంచి ఫలితం ఉంటుంది. కర్కాటక రాశి వారికి కూడా ఖచ్చితంగా అవసరమే,
రైట్, మంచి ఫలితాలు ఇస్తున్నప్పటికీ అవసరమే అని చెప్తున్నారు.
ఆ ఖచ్చితంగా కూడా.
రైట్ అండి,
సప్తమ దృష్టి వారు గురువు ఈ తొమ్మిదో దృష్టి వీరికి సప్తమ దృష్టి అవుతున్నది.
రైట్ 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 అండి, చాలా చక్కగా వివరించారు. డెఫినెట్ గా చెప్పినటువంటి జాగ్రత్తల్ని పాటిస్తూ ఒక మంచి ఇయర్ గా కూడా కన్సిడర్ చేస్తున్నారు. కాకపోతే మర్యాద ఇచ్చే విషయంలో జాగ్రత్తలు వహిస్తే ఆయన ఇంకా పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని అందిస్తారు గురువు అని చెప్తున్నారు.
అవును,
రైట్ అండి, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ.